చాలా ఎత్తు నుండి అయితే వాటర్ అయితే చాలా పడుతుంది అన్నమాట. చూడండి మా వాళ్ళైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే అండి. ఇవాళ అయితే మా ఫ్రెండ్స్ అయితే దోనుగుమ్మల జలపాతానికి అయితే చూడబోతున్నామండి. చూడండి ఇక్కడైతే వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది అన్నది కూడా ఈ వీడియోలో అయితే నేను మీకు పూర్తిగా చూపించబోతున్నాను. ముందుకు చిన్న మాట ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సరేనా, మర్చిపోవద్దు.
పదండి.
వెళ్ళిపో, అలా వెళ్ళిపో. వాటర్ ఫాల్ అయితే చూడడానికి చాలా బాగుంటది అన్నమాట చూడండి. కానీ ఇక్కడ రోడ్డు తయారు చేశారన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇక్కడ టూరిస్టులు ఏం పెద్దగా రావట్లేదు. ఇక్కడ వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి, సరేనా. ముందుకెళ్ళాక ఆ వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది అన్నది కూడా నేనైతే మీకైతే చూపించబోతున్నాను. చూడండి మా వాళ్ళైతే రాళ్ళైనా సరే ఎంతో కష్టపడి అయితే వాటర్ ఫాల్ చూడడానికి అయితే ఎంతో ఆతృతతో మరి ముందుకు సాగుతున్నారు అన్నమాట. చూడండి ఏ విధంగా సాగుతున్నారు అన్నది. కాఫీ తోటలు అన్నమాట ఇవి అన్నమాట. ప్రెసెంట్ అయితే కాఫీ తోటలు పళ్ళు లేవన్నమాట, రీసెంట్ గా తీస్తారన్నమాట పళ్ళు. చూడండి ఇవన్నీ ఫారెస్ట్ అన్నమాట. మా ప్రాంతం ఈ విధంగా ఉంటది. ఇదిగో చూడండి రాళ్ళు. బ్రో ఎత్తుకో. ఓకే రండి, మెల్లగా రండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఎక్కడో కొండకొచ్చింది అనుకుంటున్నదేం పాప కదా. Hi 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 hi. మేము ప్రస్తుతానికి ఈ వాటర్ ఫాల్ చూడడానికి, మేము ఇది చూడడానికి ఎంతో ఆతృతతో కొండ మీద ఉన్నా సరే పరిగెత్తి వచ్చినాము. ప్రస్తుతానికి మా విలేజ్ శ్రీకాకుళం అండి మాది. చాలా వాటర్ ఫాల్ అయితే చాలా ఎత్తు నుండి అయితే వాటర్ అయితే పడుతుంది అన్నమాట. చూడండి ఈ వాటర్ ఫాల్ చాలా చాలా బాగుంది చూడండి. వీడియోవా ఫోటోవా? ఫోటో తీయే. పైకి వెళ్దాం, పైన కూడా ఇంకా బాగుంది అన్నమాట. ఇదైతే కింద పోర్షన్ అన్నమాట, కింద. ఇదిగో చేయండి వేయండి, పాప పట్టుకో. వదిలే.
Hi hi. ఏదో.
అదండి మా ఎదవకి ఎదవ. ఎక్కడ రెండు కాళ్ళతో ఉపయోగించట్లేదు, నాలుగు కాళ్ళు ఉపయోగిస్తుంది.
ఎక్కడ సొంత చుట్టూ కిందనే ఎక్కడ ఇక్కడ కొద్దిగా జాగ్రత్త పిల్లలు. ఏ సార్, కొంచెం జాగ్రత్త అండి.
Hi hi hi. ప్రాంతం చూస్తే చాలా భయంగానే కనబడుతుంది కానీ దానికి మాకు ఇది ఏటా?
జాగ్రత్త జాగ్రత్త. చాలా ఎత్తు నుండి అయితే వాటర్ అయితే చాలా పడుతుంది అన్నమాట. చూడండి మా వాళ్ళైతే ప్రెసెంట్ అయితే టూల్ ఏం తెచ్చుకోలేదు అనమాట. స్నానం చేయాల్సింది ఏం తెచ్చుకోలేదు అనమాట. మామూలుగా అనుకోకుండా వస్తే మనం వాటర్ ఫాల్ వెళ్తాం అనేసి ఆ టవల్ తెచ్చుకుంటే స్నానం చేసేవాళ్ళం, తెచ్చుకోలేదు అనమాట. చూడండి ఇప్పుడు దీన్ని చూసి అయితే ఆనందించడమే తప్ప మరి అక్కడ స్నానం తడుద్దామన్నా సరే అవ్వదు.
ఇట్లుంచా
ఒళ్ళంతా స్నానం చేయాలనుకున్నా కానీ చేయలేదు అనమాట.
మేము ఉండాలి వద్దా? వెళ్ళిపోవాలి. ఎక్కడ?